హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరికీ నమస్తే. ఈరోజు కార్ ఆయిల్ చేంజ్ గురించి మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. కారు ఆయిల్ చేంజ్ అనేది 10,000 కిలోమీటర్లు తిరిగిన ఎమ్మటే ఆయిల్ చేంజ్, ఇలా బ్లాక్ కలర్లో నల్లగా అయిన ఎమ్మటే ఆయిల్ చేంజ్ ఖచ్చితంగా చేయించుకోవాలి. ఎందుకు అంటే పికప్ తగ్గిపోతుంది, బండి ఇంజిన్ హీట్ ఎక్కువ అవుతుంది. ఎయిర్ ఫిల్టర్ కూడా ఖచ్చితంగా తప్పకుండా చెడిపోయి ఉంటే కొత్త చేసుకోవాలి, లేదంటే దాన్నే ఎయిర్ పెట్టించేసుకొని మళ్ళీ దాని అంతా క్లీన్ పెట్టించి నీట్గా చేసుకోవాలి. అదేవిధంగా బ్రేక్ లైనర్స్ కూడా, బ్రేక్ అనేది చాలా ఇంపార్టెంట్, బ్రేక్ లైనర్స్ కూడా చెక్ చేసుకోవాలి. అదేవిధంగా మనము ఆయిల్ కూడా కంపెనీ వాళ్ళు ఏదైతే సజెస్ట్ చేసినటువంటి ఆయిల్ వేయించడం వల్ల ఆ ఆయిల్లో క్వాంటిటీ, క్వాలిటీని బట్టి మనము ఆయిల్ వేసుకోవాలి. అదేవిధంగా ఏసీ ఫిల్టర్ కూడా క్లీన్ చేసుకోవడం వల్ల ఏసీ ఎంతో చల్లగా, ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఏది లేకుండా బాగా నీట్గా ఉంటుంది. కొత్త ఆయిల్ వేయించడం వల్ల ఇంజన్ యొక్క పికప్ పెరిగి, మైలేజ్ పెరిగి, బండి ఇంజన్ లైఫ్ పెరుగుతుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్, రిపేర్స్ రాకుండా చక్కగా కారు ముందుకు సాగుతుంది.